నిన్న మొన్ననైతే వాట్సాప్ గ్రూపులలోనైతే ఒక వార్తనైతే మొత్తం చక్కర్ల మీద చక్కర్లు కొడుతుంది. ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో డబ్బులకు సంబంధించింది ఏదో స్వల్ప మార్పులు జరిగినాయి అయితే ఆ వార్తనైతే చక్కర్ల మీద చక్కర కొడుతుంది. ప్రజలారా, మీరైతే ఏమైతే టెన్షన్ అయితే పడకుర్రి, ఎందుకంటే ఏం కాలేదు. అది ఏందో ఒకసారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే దాన్ని వెల్లడించారు. అది ఏందో ఒకసారి అయితే చూద్దాం. ఇందిరమ్మ బిల్లుల చెల్లింపులో స్వల్ప మార్పులు మంత్రి ponguleti srinivas reddy అయితే చెప్తుండు. ఇక నుంచి స్లాబ్ వేశాక రూపాయలు 1,40,000 విడుదల, మిగతా రూపాయలు 60,000 ఉపాధి హామీ పథకం కింద చెల్లింపు వెల్లడించిన మంత్రి ponguleti srinivas reddy. అయితే గతంలో ఏంది, స్లాబ్ వస్తే 2 లక్షల రూపాయలు వచ్చేది. అయితే ఇప్పుడైతే 1,40,000 అయితే విడుదల చేస్తురట. ఆ మిగతా 60,000 అయితే ఉపాధి హామీ పథకం కింద చెల్లిస్తారట. ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం చెప్పిందో మరుగుదొడ్లకి సంబంధించిన అది డబ్బులు వస్తే ఇస్తా అని చెప్పిందో, అయితే అవిట్లను ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళ ప్రభుత్వం అయితే ఒప్పందం అయితే కుదుర్చుకొని ప్రభుత్వానికి కొంచెం భారం తగ్గేదాకా 60,000 ఇందులో యాడ్ చేసుకుంది. అయితే ఇట్లా మొత్తం అయితే మీ డబ్బులు అయితే ఏడికి పోవు, 5 లక్షలకు 5 లక్షలు ఇస్తారు. కానీ దాంట్లో మార్పులు అయితే చేసిర్రు. ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు బిల్లు చెల్లింపులో స్వల్ప మార్పులు చేసినట్లు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి ponguleti srinivas reddy తెలిపారు. 4 విడతలుగా అందజేస్తున్న బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో స్వల్ప మార్పులు చేసినట్లు పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద 90 పని దినాలు వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణ పనులకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినందున ఈ మార్పు అనివార్యమైందని ఆయన తెలిపారు. అయితే ఈ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కదా మరుగుదొడ్ల నిర్మాణానికి 60,000 ఇస్తామని చెప్పి, ఇట్లా కేవలం స్లాబు కోసే డబ్బులకు సంబంధించి 2 లక్షలు వచ్చేటివి ఉన్నాయి కదా, ఆ 2 లక్షలను 1,40,000కి తగ్గించి నేరుగా ఇదేంది ప్రస్తుతం రూపు పూర్తయిన తర్వాత లబ్ధిదారులకు రూపాయలు 2 లక్షలు చెల్లిస్తున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా కలుగుతున్న లబ్ధిదారులు 90 రోజుల పని దినాల మొత్తం వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణ నిమిత్తం నిర్దేశించిన మొత్తం వారి ఖాతాల్లోనే నేరుగా జమ అవుతుంది. ఈ నేపథ్యంలోనే లబ్ధిదారులు ఇంటి స్లాబ్ వేసిన తర్వాత చెల్లించే మొత్తాన్ని 1,40,000 అందజేయాలని, మిగిలిన మొత్తాన్ని 60,000, ఆ 60,000 కూడా లబ్ధిదారుల ఖాతాలోకి ఉపాధి హామీ పథకం కింద అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు మంత్రి వివరించారు. ఈ 60,000కు సంబంధించి లబ్ధిదారుల ఖాతాలో ఉన్నాయి ఉపాధి హామీ పథకం కింద అందజేయాలని చెప్పి మంత్రి అయితే వెల్లడించారు. మీరైతే ఏమైతే టెన్షన్ పడకుర్రి, ఈ పైసలు కింద మీద అవుతున్నాయని చెప్పి అయితే ఈ వార్తలు వచ్చేటి ఫస్ట్ ఈ వార్త నమ్మకుర్రి. ఎందుకంటే ఆడ ఏం జరుగుతలేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్య ఒప్పందం చేసుకుని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా రాష్ట్ర ప్రభుత్వానికి భారం తగ్గుతుందని చెప్పి ఈ మరుగుదొడ్లకు సంబంధించింది ఈ 60,000 రూపాయలను డైరెక్ట్ నేరుగా ఉపాధి హామీ పథకం కింద అందజేయాలని నిర్ణయం తీసుకుంది. ఇట్లా డైరెక్ట్ నేరుగా ఉపాధి హామీ పనిచేసిన వారి అకౌంట్ ఖాతాల్లోకి వెళ్తాయి. ఇట్లా ఇబ్బంది పడకుండా రాష్ట్ర ప్రభుత్వానికి భారం తగ్గుతుంది అని ఈ 60,000తోనైతే ఇట్లా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులు అయితే అయోమయం పడేటోళ్ళు అయితే అస్సలు అయోమయం అయితే పడకుర్రి, మీ పైసలు ఏడిపోవు. కేవలం ఆ స్లాబ్కు సంబంధించి 2 లక్షలు ఇచ్చారంటే 1,40,000 ఇస్తారు. ఇట్లా భయం అయితే భయపడకుర్రి మీరు అసలే.